నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT twenty four news కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. కొత్తపేట మండలం తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే బలం బలగం. మండల, క్లస్టర్, గ్రామ, బూత్ కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడిన వారికి తప్పక గుర్తింపు ఉంటుంది. అందరూ సమన్వయంతో ముందుకు సాగాలి అన్నారు. అనంతరం నాయకులకు, కార్యకర్తలకు స్వయంగా భోజనం వడ్డించారు.
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా ప్రజాసేవా భావంతో మనస నిరంతరం పాటుపడి పాల్పడకుండా దీక్ష దక్షతలతో కోసం కానీ పని లేదనుకుంటే ఇబ్బందులు వస్తాయి. మళ్ళీ ఒకసారి మాట్లాడుకుందాం విషయాలు. నేను నేను కూడా స్టార్ట్ చేద్దాం కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు పిలిచి, ఎందుకంటే రాబోయే లోకల్ ఎలక్షన్ దగ్గరలో ఉన్నాయి. ఇవాళ కూటమి ప్రభుత్వం నూట అరవై నాలుగు స్థానాల్లో వచ్చింది కాబట్టి, అది ప్రభుత్వం నడిచిపోతుంది కాబట్టి ఇబ్బంది లేదనుకోవడం కాదు. ఈ నియోజకవర్గంలో ఉన్న స్థానిక సంస్థలు అన్నింటిలో కూడా ఎన్డీఏ కూటమి గెలవాలి, తెలుగుదేశం పార్టీ వారు గెలవాలి. అందరినీ ఆ సీట్లో మనం కూర్చోబెట్టాలి. సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, ఎంపీపీ అయినా, జడ్పీటీసీ అయినా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి వారందరూ కూడా అవకాశాలు వచ్చేలాగే మనందరం కలిసిమెలిసి పనిచేయవలసిన అవసరం ఉంది. దానికి మళ్ళా మనం కార్యోన్ముఖులం కావాలి. మన టార్గెట్ స్థానిక సంస్థల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎన్డీఏ కూటమితో కలిపి నాలుగు మండలాల మీద ఎగరవేయాలనేది నా టార్గెట్.